కాకులు పగబడతాయా? ఖచ్చితంగా పగబడతాయి. దీనికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. మనకి పాము కథలు తెలుసు, కుక్క పగల స్టోరీలు కూడా విన్నాం. సినిమాల్లో అయితే ఏకంగా ఈగలు ఏనుగుల పగలు ఫైట్లు కూడా చూసాం. కానీ కాకి ఫైట్లు మాత్రం ఎప్పుడూ వార్తల్లోనే ఉంటాయి. కాకుల పగ గురించి తెలియాలి అంటే ప్రముఖ University of Washington scientist John Marzluff అడిగితే ఆయన బాగా చెబుతారు. టెడెక్స్ లో కూడా ఆయన కాకుల గురించి, వాటి పగలు ప్రతీకారాల గురించి గొప్పగా చెప్పారు. అంతేకాదు, మనుషులను గుర్తుపడతాయి, ఎన్ని రోజులైనా సరే శత్రువును మరిచిపోవు, తమ ఇతర కాకులకు కూడా పలానా వ్యక్తి చాలా ప్రమాదకరం అని కూడా చెబుతాయని ఆయన పరిశోధనలు చేసి చూపించారు. అందుకోసమే ఆయన్ను FBI సంప్రదించింది. ఇరాక్లో ఓ సైనికుడు తప్పిపోయాడు, గుర్తించేందుకు మీరు కాకి సాయంతో తమకు సాయం చేయాలని కోరారు. ఒసామా బిన్ లాడెన్ను సైతం మాకు కాకుల ద్వారా పట్టించే ఐడియాలు ఇవ్వాలి, వీలైతే మీరు మాకు సాయం చేయాలని అమెరికన్ ఆర్మీ అధికారులు ఈ john marzluff అడిగారు. కానీ ఆయన వాటిలోని క్లిష్టతను అర్థం చేసుకుని కుదరదని చెప్పేశారు. ఎందుకంటే ఓ తెలియని వ్యక్తిని ఎక్కడున్నాడో కాకులు గుర్తించలేవని చెప్పారు ఆయన. ఇప్పుడు అసలు ఆ సైనికుడు ఎక్కడున్నాడో తెలియదు. ఆ సైనికుడి ఫోటోను కాకి మెదడులోకి చొప్పించలేం. అలాగే లాడెన్ ఆచూకీ మీకే తెలియదు. మరి కాకులతో ఎలా ఆపరేషన్ చేస్తాం? ప్రపంచమంతా తిరగడానికి అవేమీ రోబోస్ కాదు, ఓ పక్షి మాత్రమే. అమెరికాలో ఉన్న కాకి ట్రైనింగ్ ఇస్తే ఎలా ఎక్కడ ఉన్నాడో కూడా తెలియని లాడెన్ను ఎలా పట్టుకుంటుందని లాజిక్ ప్రశ్నలు తిరిగి వేశారు ఆయన. సరే, మరి మీ పరిశోధనల్లో ఎలా కాకులు మనుషులను గుర్తుపడుతున్నాయి, పగబట్టి దాడి చేస్తున్నాయని FBI అధికారులు, ఆర్మీ ఉన్నతాధికారులు ఈ ప్రొఫెసర్ను అడిగారు. ఆయన వెంటనే ఆ బృందాన్ని మొత్తం తన క్యాంపస్లోని ఓ ఏరియాకు తీసుకెళ్లారు. ఓ కాకిపై దాడి చేశారాయన. ఎలా అంటే ఆ అధికారుల్లోనే ఒక అధికారి ఫోటో ఉన్న మాస్క్ ధరించి ఆ కాకిపై దాడి చేశారు. ఇక అదే మాస్క్తో కాకుల గుంపుపై 1-2 సార్లు దాడి చేశారు. అలా వరుసగా 3 రోజులు దాడి చేసిన తర్వాత నాలుగో రోజు ఆ అధికారిని మాస్క్ లేకుండా క్యాంపస్లో నడవమని చెప్పారు. అంతే, ఆయన నడుస్తూ ఉండగానే వేగంగా 2 కాకులు వచ్చి ఆ అధికారి మీద దాడి చేశాయి. తల మీద ముక్కుతో పొడిచి వెళ్ళిపోయాయి. దీంతో బతుకు జీవుడా అంటూ పారిపోయాడాయన. ఆ తర్వాత కాకులు మనుషులను ఎలా గుర్తుంచుకుంటాయో మరో సీన్ కూడా చూపించారు. ఆ సదరు వ్యక్తి మాస్కును ఓ చైర్లో ఉంచినా కూడా కాకులు గుంపుగా వచ్చి అరవడం అందరినీ ఆశ్చర్యపరిచాయి. శత్రువు మనిషైనా సరే దాడి చేయటం, బెదిరించడం లాంటివి చేస్తాయని రుజువైంది. తాను చూపించిన, చెప్పిన, రాసిన ఆర్టికల్స్ కు ప్రత్యక్షంగా ప్రూఫ్స్ కూడా చూపించారు ఆయన. దీంతో ఐడియా బాగానే ఉంది, కానీ కాకులను పట్టుకోవటం, వారి మాస్కులతో ట్రైనింగ్ ఇవ్వడం సులువే. కానీ ఆ కాకులను ఎక్కడ వదిలిపెట్టాలి? వదిలిపెట్టినా కూడా అవి కొత్త వాతావరణంలో బ్రతుకుతాయా అంటే బ్రతకవని అర్థం చేసుకొని వారి ఆఫర్ను పక్కన పెట్టేశారు. అయితే కాకులు పగబడతాయి, ఎన్ని రోజులైనా సరే తమ శత్రువు కనిపిస్తే మాత్రం దాడి చేస్తాయి, అవసరమైతే కొత్త కాకుల గుంపును కూడా వెంట తీసుకొస్తాయని ప్రొఫెసర్ john చెప్పారు. ఎందుకంటే వాటికి జ్ఞాపక శక్తి ఎక్కువ.
ఎన్ని రోజులైనా సరే శత్రువును మర్చిపోవు. తమ ప్రయాణంలో కొత్త కాకులకు లేదా పిల్లలకు శత్రువుల గురించి కూడా ట్రైనింగ్ ఇస్తాయని పరిశోధనలో తేలింది. అయితే ఈయన చేసిన పరిశోధనలకు నిజమైన ప్రూఫ్ కోసం మనం ఎక్కడికో వెళ్ళనక్కర్లేదు. కర్ణాటకలోని చిత్తదుర్గ జిల్లా భరమసాగర హుబ్లీ ప్రాంతంలోని ఓబులాపురం గ్రామంలోకి వెళితే కాకి పగ గురించి చెప్పమంటే ప్రతి ఇంట్లోని వ్యక్తి చెబుతాడు. ఎందుకంటే కాకి ఈ గ్రామంలోని ప్రతి ఇంటిని, దాదాపుగా ప్రతి వ్యక్తిని దాడి చేశాయి. 2017లో మొదటిసారి ఈ ఓబులాపురం కాకి కథ బయటకు వచ్చింది. ఈ గ్రామంలోని ఆంజనేయ స్వామికి చిన్న గుడి ఉంది. అక్కడ ఓ వ్యక్తి కాకుల మీద రాళ్లతో దాడి చేశాడు. అప్పుడు అక్కడ 2 కాకులు మాత్రమే ఉన్నాయి. ఆ 2 కాకులు వెళ్లిపోయాయి. అక్కడ ఉన్న ఓ కాకికి మాత్రం రాయి బాగా తగిలింది. ఆ తర్వాత ఆ కాకులు 2 రోజులు కనిపించలేదు. మూడో రోజు ఆ గ్రామంలోకి ఒక కాకి మాత్రమే వచ్చి కనిపించింది. మరో కాకి ఆ రాయి దాడికి చనిపోయిందా లేదా అనేది మాత్రం తెలియదు. కానీ ఆ సదరు కాకి మాత్రం ఆ గ్రామంలో ఎవరు వెళుతున్నా సరే తల మీద బలంగా పొడిచేది, కాళ్లతో రక్కేది. ఇలా ఒకటి కాదు రెండు కాదు 30 మందిపై దాడి చేసింది ఆ కాకి. అంతేకాదు బైకులకు ఉన్న అద్దాలను కూడా ధ్వంసం చేసేది, కిటికీలు, ఇంట్లో ఆరేసిన బట్టలను కూడా చించేసేది ఆ కాకి. దీంతో బయటకు వెళ్లాలంటేనే కాకి భయంతో వణికిపోయారు. ఇక ప్రతి ఒక్కరూ చిన్న కర్ర చేతిలో ఉంచుకుని బయట తిరిగేవారు. అలా చాలా రోజుల పాటు ఆ కాకి వెంటాడింది. అయితే గ్రామస్తులు మాత్రం తమ గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి కడతామని మొక్కుకున్నాం, కానీ స్వామివారిని ప్రతిష్ఠించలేదు, బహుశా ఆ పాపమే మాకు తగిలిందేమో, కాకి రూపంలో దేవుడు శిక్షిస్తున్నాడని నమ్మడం మొదలుపెట్టారు. ఆ కాకి ఎక్కడ ఉన్నా సరే అక్కడ జనం గుమిగూడేవారు. ఏ ఇంటి మీదైనా సరే ఆ ఒక్క కాకి వాలినా సరే దాన్నే చూస్తూ నడుస్తూ వెళ్లేవారు. కొంతమంది అయితే తమను ఏమీ చేయొద్దు స్వామి అని మొక్కటం మొదలు పెట్టారు. ఈ కాకి దాడికి ఓ వ్యక్తి తలకు 3 కుట్లు కూడా పడ్డాయి. ఈ కాకితో టార్చర్ అనుభవించారు. అయితే ఈ కాకి దాడి కూడా చాలా పద్ధతిగా చేసేది. చిన్నపిల్లల జోలికి వెళ్లేది కాదు, వృద్ధుల మీద కూడా దాడి చేసేది కాదు, కేవలం యుక్త వయసులో ఉన్న వారిపైనే దాడి చేసేది. దీంతో చాలా మంది టోపీలు పెట్టుకుని నడిచేవారు. బైకులకు ఉన్న మిర్రర్స్ ధ్వంసం కాకుండా జాగ్రత్తలు తీసుకునేవారు. కానీ ఎక్కడి నుంచో వచ్చి వేగంగా తల మీద రక్కి పారిపోయేది కాకి. అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా ఆ కాకి దాడిని మేమెలా ఆపగలం, మేమేమీ చేయలేమని పట్టించుకోలేదు. ఇక కొన్నాళ్ల తర్వాత ఆ కాకి కూడా సడన్ గా మాయమైపోయింది. మళ్లీ 2002లో కాకి వచ్చి దాడి చేయటం మొదలుపెట్టింది. అదే కాకా లేకుంటే కొత్త కాకినా అనేది మాత్రం వాళ్ళు గుర్తించలేకపోయారు. కాకులు చాలా తెలివైనవి, వీటికి ఐక్యత ఎక్కువ అనేది మనం చిన్నప్పటి నుంచి కథల రూపంలో తెలుసుకునే ఉన్నాం. తమ కాకి పిల్ల ఒక్కటి చనిపోయినా సరే వందల కాకులు ఎలా అరుస్తాయో చూసాం కూడా. అయితే ఇక్కడే మరో స్టోరీ కూడా ఉంది. మధ్యప్రదేశ్లోని శివకేవత్ కథ మరీ విచిత్రం. అతను తమ గ్రామం పైన శివపురి సుమేలాలో వీధిలో నడుస్తూ ఉండగా ఓ కాకి దారి వెంబడి పడి ఉంది. కొన ప్రాణంతో ఉండడంతో దానికి మంచినీరు తాగించి గోడ మీద పెట్టాడు. ఆ సమయంలో కాకుల గుంపు వచ్చి అరవడం మొదలు పెట్టాయి. అయితే ఆ కాకి సడన్ గా చనిపోయింది. ఆ తర్వాత ఈ శివకేవత్ కూడా కాకి చనిపోయిందని గ్రహించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత సాయంత్రం వేళ తన ఇంటి నుంచి బయటకు రాగానే కాకులు ఒక్కసారిగా వచ్చి దాడి చేయటం మొదలుపెట్టాయి. దీంతో ఆయన భయపడి ఇంట్లోకి పరిగెత్తాడు. ఆ తర్వాత కూడా కాకులు వెంటాడి మరీ అరవటం గ్రహించి చేతిలో కర్రతో బయటకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాను తన గ్రామం నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణానికి వెళ్ళినా కూడా కాకులు దాడి చేయడంతో భయభ్రాంతులకు గురయ్యాడు. ఏ కాకి లేదని కామ్గా కూర్చున్నా, నడుస్తూ ఉన్నా కూడా హఠాత్తుగా ఎక్కడి నుంచో వచ్చి రక్కిపోయేది. దీంతో ఆయన బ్రతుకు కాకి బ్రతుకైంది. ఇంట్లో సుఖం లేదు, బయటకు వస్తే రక్షణ లేదు. చేతి కర్ర ఉన్నా కూడా కాకులు చుట్టూ తిరుగుతూ ఉండడంతో చిరాకేసేది ఆయనకి. అంతేకాదు, గ్రామంలోని వ్యక్తులు ఆయన పక్కన నడవాలంటే భయపడేవారు. ఏ కాకి ఎటు నుంచి వచ్చి వాణ్ణి పొడవబోయి వీణ్ణి పొడుస్తుందనే భయం, తమను కూడా పగబడతాయనేది వారి భయం. చివరకు తన గ్రామం వదిలి కొన్నాళ్ల పాటు ఆయన బంధువుల ఇంట్లో దాక్కోవాల్సి వచ్చింది. దాదాపు 4 నెలల తర్వాత గ్రామానికి వచ్చారాయన. దీంతో కాస్త ఆయనకు ఉపశమనం కలిగింది. ఇప్పుడు శివకు కాకుల భయం అయితే లేదు, కానీ ఎక్కడ కాకి కనిపించినా మాత్రం అతను భయపడుతూ ఉంటాడు. అయితే ఆ కాకులు తన పగబట్టడానికి కారణం ఉందంటాడు శివ. సదరు కాకిని నేను కాపాడాలనుకున్నాను, కానీ తానే చంపానని అవి భ్రమపడ్డాయి. దీంతో తన మీద దాడి చేశాయని చెప్పాడు శివ. అయితే ఇక్కడే శివ కేవత్ ఓ ఆసక్తికరమైన విషయం కూడా చెప్పాడు. తన చేతిలో చనిపోయిన కాకి ఆ కాకుల గుంపుకు నాయకుడు కావచ్చు, అందుకే తమ నాయకుడిని చంపినందుకు అవి తన మీద పగబట్టాయని చెప్పాడు. తాను ఎప్పుడు వెళ్ళినా కూడా ఓ కాకి ముందుగా వచ్చేది, దాని వెనుకాల కాకుల గుంపు వచ్చేసేది. అంటే కాకులకు ఓ లీడర్ ఉంటాడనేది తన నమ్మకం. ఆ లీడర్ను అవి ఆరాధిస్తాయి, అనుసరిస్తాయి కూడా అని చెబుతున్నాడు శివ. అయితే ఈ విషయం University of Washington professor John కూడా చెప్పలేదు. వాటి జ్ఞాపక శక్తి, తెలివి, చూపు అన్నింటి గురించి చెప్పారు ఆయన. కానీ కాకుల నాయకుడి విషయం మాత్రం తన పరిశోధనలో తేలినట్లు లేదు. అయితే కాకులు చాలా తెలివైనవి. నీటిని తాగే విషయంలో ట్యాపులు తిప్పగలవు, రాళ్లు వేసి నీటిని పైకి తేగలవు. వాటికి శిక్షణ ఇస్తే చిలుక కంటే కూడా మనిషి చెప్పినట్లు వింటాయని లండన్ శాస్త్రవేత్తలు కూడా చెప్పారు. ఇదే విషయాన్ని యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ శాస్త్రవేత్తలు కూడా రుజువు చేశారు. వాటికి తెలివి పుట్టుకతోనే వస్తుంది. వాటికి చిన్న కర్రలు పట్టుకోవడం తెలుసు. అందుకు లండన్లోని అలిసన్ ప్రియాన్ అనే యువతి కథను దగ్గర నుండి పరిశీలించారు. ఓ కాకి గుంపుపై కాలనీ వాసులు రాళ్లతో దాడి చేశారు. తమ శుభ్రమైన కార్ల మీద అలాగే కిటికీల మీద వాటి రెట్టలతో పాడు చేస్తున్నాయని కాకులు కనిపించగానే కొట్టడం, బెదిరించడం, అరవడం మొదలుపెట్టారు. ఇలానే ఈ అలిసన్ కూడా చేసింది. కానీ ఓసారి ఆమె కారు దిగుతూ ఉండగా ఒక్కసారిగా 4 కాకులు వచ్చి దాడి చేశాయి. దీంతో ఆమె వేగంగా కారులో నక్కాల్సి వచ్చింది. ఆ తర్వాత కాలనీలోకి కిటికీల మీద దాడి చేయడం చేసేవి. మరికొన్నిసార్లు చిన్న రాళ్లను నోటితో పట్టుకుని వచ్చి కార్ల మీద, మనుషుల మీద వేయడం మొదలుపెట్టేవి. దీంతో కాకుల నుంచి రక్షించుకునేందుకు ఇంట్లోనే ఉండేవారు, లేదంటే బయటకు రాగానే కారెక్కి పారిపోయేవారు. ఇలా 17 ఏళ్ల పాటు కాకులు ఆ ప్రాంతంపై పగబట్టాయి. ఆ తర్వాత మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కాకుల పగ చాలా దారుణంగానే ఉంటుంది. కాకపోతే మరీ ఏక సినిమాలో మర్డర్ చేసేంత స్థాయికైతే లేదు, కానీ కాకి డైరెక్ట్గా దాడి చేస్తే మాత్రం తలకు రంధ్రం పడుతుంది, ప్రమాదకరంగా కూడా మారుతుంది. ఓబులాపురం గ్రామంలో ఎంతో మంది కుట్లు వేయించుకున్నారు, చికిత్స కూడా తీసుకున్నారు. అందుకే కాకి జోలికి మాత్రం వెళ్ళకండి, అవి జీవితాంతం వెంటాడినా వెంటాడుతాయి. తమ తర్వాతి తరాలకు కూడా పగన కంటిన్యూ చేసేలా అవి రెచ్చగొడతాయి. మరి కాకులు నిజంగా గుర్తుపడతాయా అనేది మీరు కూడా టెస్ట్ చేయొచ్చు. మీరు ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఓ సమయాన్ని ఎంచుకోండి. సరిగ్గా ఆ సమయంలోనే ఓ గోడపై ఆహారాన్ని ఉంచండి. కాకి వచ్చాక దానికి మీరు కనిపించండి. తర్వాత రోజు కూడా అలాగే చేయండి. కాకి చూస్తుండగానే మీరు అక్కడ ఆహారం పెట్టండి. అంతే, కాకికి మీరు తప్పకుండా గుర్తుంటారు. రోజు ఆహారం పెట్టమని కాకే ముందుగా వచ్చి గుర్తు చేస్తూ ఉంటుంది, అది కూడా మిమ్మల్ని చూస్తూనే. కాకపోతే కాకులంటే మనకు పడదు కాబట్టి మనమే పట్టించుకోం. అదే స్థానంలో చిలుకుంటే ఇంట్లోకి తెచ్చి మరీ ఆహారం పెట్టేస్తూ ఉంటాం. మొత్తానికి కాకి ఓ నెగిటివ్ వైబ్రేషన్ గా అందరి మధ్యలోకి వెళ్ళిపోయింది. మరి ఈ కాకి కథలపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.